V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
డంప్ యార్డ్ను రద్దు చేయాలని సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో 13 గ్రామాల్లో గత 46 రోజులుగా ఆందోళన చేస్తా ఉన్నారు. ఇది న్యాయమైన డిమాండు. ఈ డిమాండ్ను ప్రభుత్వం పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ డంప్ యార్డ్ను ఈ ప్రాంతంలో ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా, డిపిఆర్ రిపోర్టు లేకుండా ఇక్కడ డంప్ యార్డ్ను పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈరోజు ప్రజా బ్యాలెట్ కార్యక్రమాన్ని జేఏసీ ప్రజా సంఘాల వేదిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని గ్రామాల్లో దాదాపు 13 గ్రామాల్లో కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని డంప్ యార్డు వద్దు అని చెప్పేసి ఓటింగ్ లో పాల్గొనడం అనేది జరుగుతోంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి డంప్ యార్డ్ను ఏర్పాటు అనేది విరమించుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాల వేదిక తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతం మొత్తం కూడా 13 గ్రామాలలో పచ్చని పంటలు పండుతాయి, పర్యావరణం బాగుంది, ఆవులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, పశు సంపద ఉంది, కూరగాయలు ఉంది, జొన్న వరి లాంటి పంటలు పండుతాయి. ఈ జీవనాధారం మొత్తం కూడా ఈ డంప్ యార్డ్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే మొత్తం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ గ్రామాలు మొత్తం కూడా పల్లెలలో నివసిస్తున్న ప్రజలు కూడా ఇక్కడ నివాసాలు కూడా వదిలిపెట్టాల్సిన ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణమే ఈ డంప్ యార్డ్ ఏర్పాటును విరమించుకోవాలని చెప్పేసి ఈ ప్రజా బ్యాలెట్ ద్వారానైనా ప్రభుత్వానికి కనువిప్పు కావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.